అతి వేగం వద్దురా ప్రాణం ముద్దు హెల్మెట్ ధరించు మరణాన్ని జయించు నేను చెప్పేది లిఖించు మానవులకి వినిపించు ఇద్దరికంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం వద్దు నిండు ప్రాణం ముద్దు ఒరే మానవా మద్యం సాగి ఓహనం నడిపితే నా దగ్గరకే వచ్చేస్తాం నేస్తాం అది లేకుంటే నీ జీవితం అస్తవ్యస్తాం నిర్లక్ష్యం నీ పతనానికి తొలిమెట్టు పెట్టకు దానికి నీ బ్రతుకులు తాటట్టు భద్రతపై మనసు పెట్టరా ప్రమాదాలను అరికట్టరా ట్రాఫిక్ నియమాలు పాటించండి రోడ్డు ప్రమాదాలను నివారించండి నిధానమే ప్రధానం వేదం కన్నా ప్రాణం నిన్న చిత్రగుప్త లిఖించు జనానికి తెలిజ్ ఒక సెకండ్ పాటు నీ నిర్మచ్చు నీ విలువైన జీవితానికి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపు పలకకండి ఎక్కడ పడితే అక్కడ ఐవే రోడ్లు క్రాస్ చేయకండి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి భద్రత లోపం క్షణకాలం పదేవ జీవిత కాలం భద్రతని ఆయుధం అయితే ప్రమాదం అవుతుందిరా సౌతుండరా ప్రభు నేను కొన్ని విషయాలు చెప్తాను ప్రభు హెల్మెట్ పెట్టుకో నా చెత్తాల నుంచి తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించకండి నా చిట్టాల నుంచి తప్పుకోండి లేదంటే నా చిట్టాలోకి వచ్చేస్తారు మద్యం తాగి వాహనాలు నడపకండి నా దృష్టి నుండి తప్పుకోండి నా దృష్టిలో పడ్డారా మీ బతుకు కష్టం ప్రాణం ముక్కు హెల్మెట్ ధరించు మరణాన్ని చేయించు చుక్కగొప్ప నేను చెప్పిన విషయాన్ని లిఖించు లిఖించు మానవులకి తెలియజేయ ఇద్దరి కంటే ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం ముద్దు నిండు ప్రాణం ముక్కు వరి మానవ మద్యం తాగి వాహనాలను నడిపితే నా దగ్గరికే వచ్చేస్తావురా భద్రత నీ జీవితానికి నేస్తాం అది లేకుంటే నీ జీవితమే అస్తం వ్యక్తం నిర్లక్ష్యం నీ పత్రానికి తొలిమెట్లు నీకు తాగటరు నిర్లక్ష్యం నీ పత్రానికి తొలిమెట్టు పెద్దకు నీ బొట్టుకు తాకట్టు రోడ్డు భద్రతపై మనసు పెట్టల ప్రమాదాలను అడిగి జీవితానికి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపును పొలకండి ఎక్కడ పడిపో అక్కడ హైవే రోడ్లు క్రాస్ చేయకండి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి భద్రత లోపల పొలకాలం పరివస్థానం జీవిత కాలం ప్రస్తుతం ఆయుధం అయితే ప్రణాళు నీ బోన్స్ అవుతుందిరా ఈ బోన్స్ అవుతుంది నా చట్టాల నుంచి తప్పుకో స్పీడ్గా వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించడండి నా చెట్టాల నుంచి తప్పుకోండి